ఐశ్వర్యం కలగాలంటే, ఖర్చులు తగ్గిపోవాలంటే ఉప్పు దీపం వెలిగించుకోవాలి. అది చాలా గొప్ప పరిహారం. ఈ ఉప్పు దీపం అనేది ఎప్పుడు వెలిగించుకోవాలి? శుక్రవారం రోజు కానీ గురువారం రోజు కానీ సాయంకాలం పూట ఉప్పు దీపం వెలిగించుకోవచ్చు. ఉప్పు దీపం ఈశాన్యంలో కానీ ఆగ్నేయంలో కానీ వెలిగించుకోవచ్చు. ప్రతిరోజు సాయంకాలం కూడా ఉప్పు దీపం వెలిగించుకోవచ్చు. ఉప్పు దీపం ఎన్నిసార్లు వెలిగిస్తే అంత అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మరి ఈ ఉప్పు దీపం ఎలా వెలిగించాలంటే ఒక పెద్ద మట్టి పాత్ర తీసుకొని లేదా ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకొని దాని నిండా రాళ్ల ఉప్పు పోయాలి. పోసి దానిలో పసుపు కుంకుమ వేసి ఆ పెద్ద ప్రమిదలో ఉన్న రాళ్ల ఉప్పు మీద రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచాలి. ఒక చిన్న మట్టి ప్రమిద ఉంచి దానిలో కొద్దిగా మళ్ళీ రాళ్ల ఉప్పు పోసి దాని మీద ఇంకొక చిన్న మట్టి ప్రమిద ఉంచాలి. దానిలో నువ్వుల నూనె పోయాలి. 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. అంటే పెద్ద మట్టి ప్రమిద నిండా రాళ్ల ఉప్పు పోసి పైన రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంచి ఒక చిన్న మట్టి ప్రమిదలో మళ్ళీ కొద్దిగా రాళ్ల ఉప్పు పోసి దానిపైన ఇంకొక చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం పెడితే దీన్ని ఉప్పు దీపం అంటారు. ఈ ఉప్పు దీపం ఏం చేస్తుంది? ఖర్చులు తగ్గిస్తుంది, ధన మార్గాలు పెంచుతుంది, ఇంట్లో ఉన్న గొడవలు కూడా తగ్గిపోతాయి. అయితే ఉప్పు దీపం వెలిగించటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే గురువారం రోజు ఇంట్లో నైరుతిలో 1.25 కేజీ రాళ్ళుప్పు పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఆ మూట వేలాడదీయాలి.
ఈశాన్యం వైపు,
నైరుతి వైపు, నైరుతిలో గురువారం రోజు, అది కూడా గురుహోర, ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ 1.25 కేజీ రాళ్ల ఉప్పు ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి నైరుతి వైపు ఆ మూటను వేలాడదీస్తే విపరీతంగా ధనలాభం కలుగుతుంది. 3 నెలలకు ఒకసారి ఆ మూటలో ఉన్న ఉప్పును మార్చుకోవచ్చు. అలాగే ఖర్చులు తగ్గిపోవాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, ఇంట్లో ఉన్న కలహాలు పోవాలంటే ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పు పోసి దానిలో 7 లవంగాలు వేయాలి. ఆ గాజు పాత్ర చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరగాలి. ఆ తర్వాత ఇంట్లో ఎవరికి కనిపించని చోట దాన్ని ఉంచాలి. ఇది తాంత్రిక పరిహారం. బీరువా కింద కానీ ఎవరికి కనిపించని చోట ఉంచాలి. అలా ఉంచి కొన్ని రోజుల తర్వాత ఆ ఉప్పుని మళ్ళీ మార్చుకోవచ్చు. అంటే మళ్ళీ ఉప్పులో లవంగాలు ఉంచి మళ్ళీ ప్రయోగం చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా చేస్తే వృధా ఖర్చుల తీవ్రత తగ్గిపోతుంది. అలాగే మనశ్శాంతి తక్కువగా ఉంటే గనక, అందరికీ మనశ్శాంతి కావాలి కదా, ఎప్పుడు ఏదో ఒక టెన్షన్స్ ఉన్న వాళ్ళు సోమవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, దీన్ని చంద్రహోర అంటారు. ఈ సమయంలో 2 గుప్పిళ్లలో రాళ్ల ఉప్పు తీసుకోండి. చేతిలో పట్టుకొని ఒక నిమిషం పాటు అలాగా రాళ్ల ఉప్పు చేతిలో పట్టుకొని ఆ తర్వాత ఎక్కడైనా పంపు దగ్గరకు వెళ్ళి పంపు తిప్పి ఆ పంపు నీళ్లతో ఈ రాళ్ల ఉప్పుని ఇలా వదిలేసేయండి. మీకున్న మానసిక అశాంతి మొత్తం తగ్గిపోతుంది. చాలా అద్భుతమైనటువంటి ఉప్పుకు సంబంధించిన పరిహారం ఇది. ఎందుకంటే ఈ ఉప్పు